మేడగది మీరు దేవుని కలుసుకునే స్థలం. పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత డెబ్బై రెండు సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసములో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. అది వారం ఆగస్టు ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు. క్షమాపణ యొక్క శక్తి. ఈనాటి ధ్యానాంశం క్షమాపణ యొక్క శక్తి. ఈనాటి వాక్య భాగంగా లూకా సువార్త పదిహేనవ అధ్యాయం పదకొండు నుండి ఇరవై నాలుగు వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: అప్పుడు ఆ కుమారుడు అతనితో, తండ్రీ, నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను పాపము చేసితిని. ఇక మీదట నీ కుమారుడనని అనిపించుకొనుటకు యోగ్యుడను కానెను. అయితే తండ్రి తన దాసులను చూచి, ప్రశస్త వస్త్రము త్వరగా తెచ్చి వీనికి కట్టి, వీని చేతికి ఉంగరము పెట్టి, పాదములకు చెప్పులు తొడిగించుడి అని చెప్పెను. లూకా సువార్త పదిహేనవ అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు. నేను నా తండ్రి బ్రతికి ఉండి కూడా నా జీవితంలో తండ్రి లేకుండా కడు పేదరికంలో ఎన్నో పోరాటాల్లో పెరిగాను. కొన్నాళ్లకు నా జీవితం మరింత అధ్వాన్నంగా తయారైంది. కనుక నేను దేనిని నమ్మలేని స్థితికి వచ్చాను. నా తండ్రి నన్ను తిరస్కరించినందున నా హృదయంలో ఉన్న బాధను బట్టి నాకు స్నేహితులెవరూ అక్కర్లేదని స్కూల్లో నాకు నేనుగా ఒంటరి అవ్వడం మొదలుపెట్టాను. నా బాధను మర్చిపోవడానికి నేను చెడు పనులు చేయడం మొదలుపెట్టాను. కానీ నా గాయం మరింత పెద్దదైంది. నేను అనుభవిస్తున్న బాధ నా తండ్రి కూడా అనుభవించాలని నేను ఆశించాను. నాకు కాస్త ఉపశమనం కలిగేలా మా నాన్నకి ఎన్నో కీడులు జరగాలని కోరుకున్నాను. కానీ దాని ప్రభావం నేను అత్యధికంగా ప్రేమించే వారితో పాటు నా చుట్టూ ఉన్న వారందరి మీద పడుతున్నది. ఒకరోజు నేనెంతగా చెడిపోయానో గ్రహించాను. నేను అనుకుంటున్నట్లుగా నేను బాధితురాలిని కాను. నేనే ఇతరులను బాధించేదానిగా తయారయ్యాను. నేనే ద్వేషాన్ని కలిగించే వ్యక్తిగా ఉన్నాను. అప్పుడు నా జీవితం ఒక మరొక మలుపు తిరిగింది.
నేను ప్రార్థన చేయడం మొదలుపెట్టాను. ఇతరులు నాకు కలిగించిన బాధను గూర్చి ఆలోచిస్తూ ఉండకూడదని గ్రహించాను. క్షమించడం, ఆ పైన మర్చిపోవడం నేర్చుకోవడం ద్వారా నా గాయాలకు స్వస్థత కలిగి నేనిప్పుడు ఒక సంతోషకరమైన జీవితాన్ని అనుభవిస్తున్నాను. నేటి ధ్యానం: క్షమించుట సంతృప్తికి తాళపు చెవి. ప్రార్థన. తండ్రి అయిన దేవా, నీవు మమ్మను క్షమించినట్లుగా మేము ఇతరులను క్షమిస్తూ యేసువలే ప్రవర్తించులాగున మేము నీపై దృష్టి పెట్టి నిన్ను లోతుగా అర్థము చేసుకుందుముగాక. యేసునామంలో ఆమేన్. ప్రార్థనాంశం: నేను క్షమించవలసిన వ్యక్తి. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు పెర్సీ మెంగ్వేడి, గౌటెంగ్, సౌత్ ఆఫ్రికా. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.